ఫ్రెండ్స్, త్వరలో తల్లికి వందనం రానుందని మంత్రి పయ్యావుల కేశవ్ గారు చెప్పడం జరిగింది. ఈ వార్త ప్రజాశక్తి పేపర్లో వచ్చింది, మీకు చూపిస్తాను చూడండి. డెబ్బై రెండు లక్షల మందికి తల్లికి వందనం మండలిలో మంత్రి పయ్యావుల కేశవ్. రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం కార్యక్రమాన్ని డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థులకు అందించనుందని ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ అన్నారు. బడ్జెట్ పై జరిగిన చర్చకు శాసన మండలిలో శుక్రవారం ఆయన సమాధానం చెబుతూ, గత వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని నలభై మూడు లక్షల మందికే అమలు చేసిందన్నారు. తమ లెక్కల ప్రకారం డెబ్బై రెండు లక్షల మంది విద్యార్థులు అర్హులుగా ఉన్నట్లు తేలిందని చెప్పారు. వీరందరికీ పథకం ప్రయోజనాలు అందిస్తామని చెప్పడం జరిగింది. అంటే దీని అర్థం గత వైసీపీ ప్రభుత్వంలో కేవలం నలభై మూడు లక్షల మందికి మాత్రమే అమ్మఒడి పథకం ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం డెబ్బై రెండు లక్షల మందికి టీడీపీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గుర్తించడం జరిగింది. వీరందరికీ తల్లుల ఖాతాల్లో త్వరలో తల్లికి వందనం కార్యక్రమం ద్వారా పిల్లలను చదివించుకునేందుకు డబ్బు జమ అవుతుందని మంత్రి పయ్యావుల కేశవ్ గారు తెలపడం జరిగింది.